పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముఖ్యమంత్రిగా అఖండ మెజారిటీతో విజయం సాధించిన తర్వాత సరిగ్గా సంవత్సరం తిరక్కనే సొంత పార్టీ సొంత అల్లుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో వెన్నుపోటుకు గురై ముఖ్యమంత్రి పదవి నుండి బలవంతంగా తోసేయబడి అక్కడ నుండి కరెక్ట్గా ఐదు నెలల్లోనే చనిపోయిన దివంగత ఎన్టీ రామారావు గారి జయంతి ఈరోజు. అటు సినిమా పరంగా రాజకీయ పరంగా చాలా పేరు సంపాదించినటువంటి ఎన్టీఆర్ గారి జయంతిని సో మొత్తమే తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులే కాకుండా చాలామంది అయితే ఆయన స్మరించుకుంటూ నివాళి అర్పిస్తున్నారు. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్లో కింద పడి పోస్ట్ ఒకటి పెట్టారు. రైతు కుటుంబంలో పుట్టి క్రమశిక్షణ, పట్టుదల, ఇంకా మంచి దృఢచిత్తం, చాలా పై స్థాయికి ఎదిగారు, ప్రజలందరికీ కూడు గూడు గుడ్డ ఉండడమే పాలనను నమ్మిన ఎన్టీఆర్ అందరికీ ఆదర్శము, అంత గొప్ప మనిషి, ఇంత గొప్ప మనిషి ఏదో పెద్ద పోస్ట్ పెడితే చంద్రబాబు నాయుడు గారి మీద నెటిజన్స్ అయితే ఒక రేంజ్లో ర్యాగింగ్ దిగారు, ఒక రేంజ్లో ర్యాగింగ్ దిగారు. ఊరుకోండి బాబు గారు, ఎన్టీఆర్ జయంతి అన్నా వర్ధంతి అన్నా మీరు ఆయన చేసినటువంటి వెన్నుపోటుకు సన్మానం లాగే అనిపిస్తుంది అని కొందరు నెటిజన్ కొందరు నెటిజన్స్. మరి అంత గొప్ప మనిషి, అంత మంచి మనిషి అంటున్నావు, వైస్రాయ్ హోటల్ దగ్గరకు వస్తే చెప్పులు ఎట్లా ఏం చెబుద్ది అది చంద్రబాబు నీకని చెప్పి మరికొందరు. అంత మంచి మనిషి పాపం మిమ్మల్ని నమ్మి వాళ్ళ బిడ్డను కూడా ఇస్తే అంత దారుణంగా వెన్నుపోటు ఎట్లా పడిచావు చంద్రబాబు అని కొందరు. అప్పుడు చంద్రబాబు రాజగురు పత్రికలు వేసినటువంటి కార్టూన్స్ ఉన్నాయి. అబ్బో రామారావు గారిని చాలా దారుణంగా కించపరుచుకుంటుంటాయి ఆ కార్టూన్స్. ఆ కార్టూన్స్ కొందరు షేర్ చేసి అదిగో రామారావు మీద మీకున్నటువంటి ప్రేమ ఆప్యాయతలకు ప్రతిబింబం కనిపిస్తుంది చూడండి అని ఆ కార్టూన్స్ పోస్ట్ చేసి వరుస పెట్టి నెటిజన్స్ అయితే ఒక రేంజ్లో ర్యాగింగ్ దిగారు. రామారావు గారు ఈరోజు జన్మించారు, బాగానే ఉంది, ఆయన జయంతి బాగానే ఉంది, కానీ వర్ధంతి ఎప్పుడు, వర్ధంతికి కారణాలు ఎవరు, ఆయన ఎవరి కారణం చేత చనిపోయారు, అది కూడా కాసింత చెప్పు చంద్రబాబు అని చెప్పి మరికొందరు. అసలు ఒక రేంజ్లో చంద్రబాబు మీద అయితే నెటిజన్స్ అయితే ర్యాగింగ్ దిగారు.